హలో నమస్తే, నేను Journalist YNR. తెలంగాణలో నిరుద్యోగుల ఆందోళన చూస్తున్నాం. గడిచిన పదిహేను ఇరవై రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా నిరుద్యోగులు చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. డిఎస్సికి సంబంధించిన అంశంలోనూ, గ్రూప్ వన్కి సంబంధించిన అంశంలోనూ, గ్రూప్ టూకి సంబంధించిన అంశంలోనూ నిరుద్యోగుల ఆందోళన కొనసాగుతోంది. నోటిఫికేషన్లు వాయిదా వేయాలనో, రద్దు రద్దు చేయాలనో, లేకపోతే one is to hundred group one result ప్రకటించాలంటూ ఆందోళన చేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం మాత్రం నిరుద్యోగులకు సంబంధించిన ఆందోళనను పట్టించుకునే ప్రయత్నంలో కనపడట్లేదు. పట్టించుకోకపోవడానికి కారణం ఏంటో కూడా ప్రభుత్వం ప్రాపర్గా చెప్పలేకపోతుంది. ప్రభుత్వానికి సంబంధించి నిరుద్యోగులు మమ్మల్ని నిలదీస్తారా, నిరుద్యోగులు వచ్చి మమ్మల్ని అడుగుతారా, మమ్మల్ని ప్రశ్నిస్తారా లాంటి ఈగోలకు ప్రభుత్వం వెళ్తుందా లాంటి ఇంప్రెషన్ కలుగుతుంది. నిజానికి గడిచిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం వెనక నిరుద్యోగుల కృషి చాలా ఉంది. నిరుద్యోగులంతా ప్రభుత్వం మారాలి అని కోరుకున్నారు, కొత్త ప్రభుత్వం రావాలని కోరుకున్నారు. మార్పు కోసం అంటూ దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేశారు, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటేశారు. టీఎస్పీఎస్సీ పరీక్షల ఫలితాల నిర్వహణకు సంబంధించి ఇబ్బందులు, ఆ పరీక్షలు క్యాన్సిల్ కావడం, లీకులు కావడం, వీటన్నిటి కారణంగా తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థుల్లో ఉన్న అన్రెస్ట్ కాంగ్రెస్ సర్కారు ఏర్పడడానికి కారణమైంది అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరికీ కూడా తెలుసు. అటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇంకా ఏడాది కూడా కాకముందే నిరుద్యోగులు ఈ స్థాయిలో ఆందోళనలు చేస్తుంటే తాము తమకు సమస్యలున్నాయి, సమస్యలు పరిష్కరించండి, కనీసం వినండి అని అడిగే ప్రయత్నం చేస్తుంటే కనీసం వినడానికి కూడా ఎందుకు ముందుకు రావట్లేదు? ఎందుకు ఈగోకు పోతోంది? నిరుద్యోగుల దగ్గరికి వెళ్ళి ఒక మంత్రో ముఖ్యమంత్రి వెళ్ళి కూర్చొని మాట్లాడితే వచ్చే నష్టం ఏంటి? ఉస్మానియా కేంద్రంగా తెలంగాణ ఉద్యమాన్ని చూసాం, ఇప్పుడు ఉస్మానియా కేంద్రంగా నిరుద్యోగుల ఆందోళన చూస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ప్రభుత్వానికి సంబంధించిన మంత్రో ప్రజాప్రతినిధులు వెళ్ళి కూర్చొని ఉద్యో అక్కడ విద్యార్థులతోటి నిరుద్యోగులతో మాట్లాడే ప్రయత్నం చేస్తే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏముంటుంది? సో వాయిదా వేయకపోవడానికి వెనక రీజన్ ఏంటి? సో వాయిదా వేస్తే జరిగే నష్టం ఏంటి? సో నోటిఫికేషన్ల విషయంలో విద్యార్థులు ఇంత ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎందుకు తాను తీసుకున్న నిర్ణయానికి మాత్రమే కట్టుబడి ఉంటుంది అనే విషయాల్ని విద్యార్థులకు చెప్పొచ్చు. విద్యార్థుల దగ్గర నుంచి వచ్చే సలహాలు, సూచనలు, వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఆ ఇబ్బందులు ఎక్కువ గ్రావిటీ ఆ ఇబ్బందులకు ఉంటే దాన్ని విని ప్రభుత్వం ఒక అడుగు వెనక్కి వేయొచ్చు. దానివల్ల ప్రభుత్వానికి సంబంధించి వచ్చే ఇబ్బంది ఏమి ఉండదు. ఫాల్స్ ఈగోలకు ప్రభుత్వాలు పోవాల్సిన అవసరం లేదు. లేదు విద్యార్థుల్నే కన్విన్స్ చేయగలం అనుకుంటే విద్యార్థుల్నే కన్విన్స్ చేయొచ్చు. ఇలా ఇలా వాయిదా వేయడం వల్ల విద్యార్థులకే నష్టం జరుగుతుంది, మీకే నష్టం జరుగుతుంది, మీకు ఈ రకంగా నష్టం జరుగుతుంది, ఇక్కడ ఏమన్నా మీకు ఇబ్బంది ఉంటే కూడా భవిష్యత్తులో దాన్ని మేము తీర్చే ప్రయత్నం చేస్తాం అంటూ ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేయొచ్చు. సో అలా కాకుండా విద్యార్థులు ఇంకొకరి చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయారు లాంటి మాట మాట్లాడడం ద్వారా మొత్తం విద్యార్థి లోకంలో నిరుద్యోగుల్లో ప్రభుత్వం అసంతృప్తిని రేకెత్తించింది. సో విద్యార్థులుగా స్వయంగా యూనివర్సిటీ స్థాయిలో స్కాలర్స్గా ఉండి చదువుకుని పీజీలు చేసిన మాకు మా అంతటా మేము ఆలోచించేంత బ్రెయిన్ లేదా?
మాకు నష్టమేదో, మాకు లాభమేదో, మాకు ఇబ్బంది ఏదో తెలుసుకోలేని పరిస్థితిలో మేము ఉన్నామా? మేము ఇంకెవరో వెళ్ళి ధర్నాలు చేయండి అంటే చేసే పరిస్థితిలో ఉన్నామా? మేము ఇంకెవరో వెళ్ళి రాస్తారోకలు చేయండి అంటే చేసే పరిస్థితిలో ఉన్నామా? మేము ఇంకెవరో వెళ్ళి అసెంబ్లీని ముట్టడించండి అంటే ముట్టడించే పరిస్థితిలో ఉన్నామా? సో మమ్మల్ని అంత తక్కువగా అంచనా వేస్తున్నారా? మమ్మల్ని అంత తక్కువగా చూస్తూ అవమానిస్తున్నారా అంటూ విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. అర్ధరాత్రి వందలాది మంది విద్యార్థులు వచ్చి రోడ్డు మీద కూర్చొని ఆందోళన చేస్తున్నారంటే ఎవరో ప్రేరేపిస్తే, ఎవరో ప్రయోజనాల కోసం విద్యార్థులు ఎందుకు పనిచేస్తారు? సో ఇప్పటికైనా ప్రభుత్వం ఆ ఈగోలకు పోకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? సో ఇది బీఆర్ఎస్ పార్టీకో లేకపోతే బీజేపీ పార్టీకో లేకపోతే ఇంకెవరో కొంతమంది కోచింగ్ సెంటర్ల నిర్వాహకులకో అంటగట్టి తమను తాము మోసం చేసుకోవడం ద్వారా ప్రభుత్వం తీవ్రమైన వ్యతిరేకతను కొని తెచ్చుకుంటోంది అనవసరంగా. ప్రభుత్వం ఆ ఈగోని బయటపెట్టి విద్యార్థుల దగ్గరికి వెళ్ళి చర్చిస్తే సమస్య పరిష్కారం అవుతుంది. అప్పుడు రాజకీయంగా కూడా ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది. ఆ దిశగా ప్రయత్నం చేయకపోగా నిరుద్యోగుల ఆందోళనను మరింత రెచ్చగొట్టేలా వాళ్ళ గురించి మాట్లాడుతున్న భాష నేరుగా ముఖ్యమంత్రి స్థాయిలో ఈ విద్యార్థుల ఆందోళనని మరింత పెంచేదిగా కనపడుతోంది. సో ఇక్కడ ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వం అయినా ఎందుకంత ఈగోకి పోతున్నారు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా నాయకు చాలామంది నాయకుల్లోనే జరుగుతున్న చర్చ. ప్రభుత్వం వచ్చి ఏడెనిమిది నెలలు కాకముందే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళన చేసే పరిస్థితి మనమే ఎందుకు కల్పించామా అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఆందోళన చెందుతున్నారు. చాలామంది ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు క్యాబినెట్లో ప్రస్తుతం ఉన్నారు. చాలామంది విద్యార్థులతో కలిసి పనిచేసిన వాళ్ళు క్యాబినెట్లో చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఎవరో ఒకరిని కనీసం విద్యార్థుల దగ్గరికి పంపించే ప్రయత్నం ఎందుకు ప్రభుత్వం చేయట్లేదు? ప్రభుత్వం నుంచి ఒక స్టేట్మెంట్ వస్తుంది, ప్రభుత్వం నుంచి కొన్ని మాటలు వస్తున్నాయి. ఏమని? వాళ్ళతో చర్చించడానికి మేము రెడీగా ఉన్నామని. చర్చించడానికి రెడీగా ఉన్నట్టు ప్రభుత్వం స్టేట్మెంట్ ఇస్తే కాదు కదా, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలి కదా, దానికి సంబంధించి ఎవరెవరిని పిలవాలి, ఏం మాట్లాడుతున్నారు ఏంటనే దానికి సంబంధించిన ప్రయత్నాలు జరగాలి కదా. అలా జరగకుండా బహిరంగ వేదికల్లో ఎవరు వచ్చినా మేము మాట్లాడడానికి రెడీ అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి వాళ్ళ వెనక ఇంకెవరన్నా ఉన్నారు అంటూ మాట్లాడడం ద్వారా, వాళ్ళని గొంతెమ్మ కోరికలు అని చెప్పడం ద్వారా, అసలు అది సాధ్యం కాదని చెప్పడం ద్వారా వాళ్ళలో మరింత అన్రెస్ట్ని ప్రభుత్వమే క్రియేట్ చేస్తోంది. సో ప్రభుత్వానికి సంబంధించిన నేతల ఈగోల కారణంగా నిరుద్యోగులు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో అని ఇంప్రెషన్ కలుగుతుంది. ప్రభుత్వం వైపు నుంచి ఎప్పటికైనా ముందుకొచ్చి మాట్లాడడం ద్వారా జరిగే నష్టం కంటే వాళ్ళు ఈగోలకు పోవడం ద్వారా జరిగే నష్టమే ఎక్కువ అనే సోయి, ఆ తరహా ఆలోచన ప్రభుత్వం చేయడం ఖచ్చితంగా అవసరం ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వానికి.